హాయ్ అండి, మేమైతే బాబా గుడికి అయితే వెళ్తా ఉన్నాము. ఇక గుడిలో అయితే కలుసుకుందాం. గుడికి అయితే వచ్చేసాం బాబా గుడికి అయితే. గుడి అయితే బళ్ళారిలో ఉందండి, అమ్మ వాళ్ళ ఇంటికి దగ్గరలో ఉందన్నమాట. ఇక మేమైతే దర్శనం చేసుకుని ఇక ఇలా కూర్చున్నాము. ఇక బాబా ప్రసాదం కూడా పెట్టేస్తారండి. ప్రొద్దున్నే 9:30 నుంచే ప్రసాదం అయితే పెట్టేస్తారనమాట. ఇక ఇక్కడైతే ప్రసాదము బాదుషా, అలాగే పలావ్, వంకాయి, ఇక గుగ్గుళ్ళు అనమాట, శనగ గుగ్గుళ్ళు అన్నీ పెట్టారు. అది ఏంటో కానీ నాకు పిల్లప్పటి నుంచి ఇలా గుళ్ళో ప్రసాదాలంటే చాలా ఇష్టము. ఎప్పుడైనా గుడికి పోని నేను ప్రసాదం తినేసే వస్తానన్నమాట. పెడతా ఉంటే మాత్రం అలాగే వచ్చేయను. ఇక ప్రసాదం అయితే చాలా బాగుంది. శరత్, నవీన్, హాయ్ చెప్పు. శరత్, పోతున్నారా స్కూల్కి? పోతున్నారా? స్కూల్ పేరు ఏం పేరు మీది? ఆ? ఆ?
Saint John's Primary School.
అవునా?
Saint John's Higher Primary School.
నువ్వు ఫ్రెండా వీళ్ళిద్దరికి? నవీన్, ఏ నవీన్, నవీన్.
కాకరకాయ దోశ.
కాకరకాయ దోశ కాదు రే, కాకరకాయ రొట్టి.
సృజన్.
శరత్, నువ్వు తిన్నావా? ఏం తిన్నావు? ఏం తిన్నావు?
రొట్టి, కాకరకాయలు.
అవునా? ఏం తింది ಬಂದಿ ನೀನು?
ನಾನು ಬರೀ ಸಾರು ಕುಡಿ.
<laughs> ಸಾರು ಹೆಂಗೆ ಕುಡ್ದು?
ನಂಗೆ ಸಾರು ಇಷ್ಟ.
ಹೌದಾ?
ಹೋಳಿಗೆ ಸಾರು.
ಹೌದಾ? ಅನ್ನ ತಿನ್ನಲಿಲ್ಲ ಅದರಲ್ಲಿ? అయ్యో. నువ్వు పోతావు స్కూల్కి? మైక్, పోతావు స్కూల్కి నువ్వు? లై పోదు లై, స్కూల్కి పోతావా మైక్? ಇಲ್ಲೇನಿಂದ ನಡ್ಕೊಂಡು ಹೋಗ್ತೀರಾ, ಆಟೋಗೆ ಹೋಗ್ತೀರಾ? ನಡ್ಕೊಂಡು ಹೋಗ್ತೀರಾ? ಹತ್ರನಾ? బాయ్ బాయ్ చెప్పు.
బాయ్.
క్యారెట్ వేస్తున్నా నాన్న? మైక్, మైక్ క్యారెట్ బాగా తింటుంది మా మైక్. చూడండి ఎంత బాగా తింటుందో మైక్ క్యారెట్ అయితే. చాలా ఇష్టం మైక్ క్యారెట్ అయితే. మైక్, క్యారెట్ తింటున్నావా? తిను తిను, తింటుంది పెట్టు. పెట్రా, తింటుంది పెట్టు. ఏ అట్లా చితుకు చేయరాదు. పెట్టు, తింటుంది మైక్. అబ్బా, తినే మైక్. ఊకే ఉంటుంది ఇది. ఏమ్మా, ఎక్కడ పూలు? పూలు కడతాను. అవునా? ఇన్ని పూలు ఇడిసినాయా చెట్టుకి? చూడండి, అక్కడ ఉంది కదా పూల చెట్టు, మల్లెపూ చెట్టు, ఆ చెట్టువే అన్నమాట పూలు. చాలా బాగా వాసన అయితే చాలా బాగా వస్తాయి అన్నమాట ఇవి. ఏ పూలమ్మ ఇవి? జాజి మొగ్గలు కదా? జాజి మొగ్గలు చాలా బాగుంటాయి ఇవైతే గిన. వాసన సువాసన బాగా గమ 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 వస్తూ ఉంటాయి. ఇదమ్మా ఎన్ని అయినాయి పూలు? అవి ఎన్ని అయినాయి? కనకాంబరాలు కూడా కాసినాయి కదా చెట్టుకి. హాయ్ చెప్పమ్మా.
అమ్మ ఇంకా కొన్ని మొగ్గలు ఉన్నాయి తెంపుకోరా అమ్మ అనిందనమాట. నేనైతే ఇక్కడ మొగ్గలు అయితే తెంచుతా ఉన్నాను. ఇవి ప్రొద్దున్నే తెంపరాదు, మధ్యాహ్నం అన్నా లేదంటే సాయంకాలం అన్నా తెంపుకోవాలన్నమాట. అప్పుడే బాగా అల్లుతాయన్నమాట మొగ్గలు. అనుకోకుండా వర్షం అయితే పెద్ద వర్షం అయితే వచ్చేసింది చూడండి. ఇక్కడైతే బళ్ళారిలో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇలా వర్షం అయితే ఇలా పడతా ఉంది. శరత్, ఏం తింటున్నావు?
పల్లి ఉంట.
పల్లి ఉంట తింటా ఉన్నావా? బాగుందే? అవునా? వర్షంలో మా అల్లుడు పల్లి ఉంట తింటా ఉన్నాడు. వామ్మో, పెద్ద వర్షం. చూడండి నీళ్ళన్నీ ఎలా ఆగిపోయాయో. ఏం చేస్తున్నావమ్మా?
మొక్కజొన్న కంకులు ఉడకపెడుతున్నాను.
అవునా? వావ్, నాకైతే అవును, చాలా ఇష్టం నాకైతే, చాలా బాగుంటాయి ఇవైతే మొక్కజొన్న పత్తలు.
కుక్కర్లో వేస్తే తొందరగా ఉడుకుతాయని. దాన్ని సరే.
ఎన్ని విజిల్ రావాలా?
3 విజిల్లు.
అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాను కదా నేను. ఇంకా ఈరోజు అయితే మొక్కజొన్న పత్తలు అయితే అమ్మ ఉడికేసింది, తింటా ఉన్నాము. చూడండి అదే తింటా ఉన్నాను. బాగున్నాయా? మంచిది.